ఒకసారి తిను.
Honeymoon భర్త ఒక ప్లేస్ కోయమంటే భార్య ఒక ప్లేస్ కోయమని చెప్పి ఎక్స్ లవర్ కోసం తన భర్తను చంపుకున్న భార్య.
కేరళ పోదాం.
ఏచి కేరళ ఎందుకు బావా, గోవా పోదాం, అక్కడ బీచ్ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏమ్రా కొత్త పెళ్లి కొడుక, ఎన్ని రోజులు పోతారు అత్తగారింటికి?
ఏం చేద్దాం రా, వాళ్ళ ఇంటికి పోదాం వీళ్ళ ఇంటికి పోదామని చెప్పేసి అటే ఉంచుకున్నారు.
ఎటు మరి?
ఎట్లేదురా, Honeymoon పోదామని చూస్తున్నాం, కానీ ఎక్కడికి పోవాలో అర్థమవుతలేదు.
ఎటు పోవాల్సిన అవసరం లేదురా, హనీమూన్కి ఎక్కడికి పోయినా నువ్వు పోవాల్సిన పైకే.
అరే ఏందిరా గట్ల అంటున్నావు, లేక లేక Honeymoon పోతే?
లేక లేక పోకపోతే పైసలు పోయేస్తారా హనీమూన్కి?
అదే మాటలలో వచ్చేసింది, కానీ నువ్వేందిరా గట్ల అంటున్నావు?
అరే న్యూస్ చూడలేదా? ఆగు ఒకసారి తిను.
Honeymoon భర్త ఒక ప్లేస్ కోయమంటే భార్య ఒక ప్లేస్ కోయమని చెప్పి ఎక్స్ లవర్ కోసం తన భర్తను చంపుకున్న భార్య.
Honeymoon కొండపోయి చంపిందారా?
పోయిన రోజే వేసేసిందంట.
అయినా అది వాళ్ళ లవర్ కోసం చంపింది, నా భార్య అసంటిది కాదు.
అరే లవర్ల కోసం చంపుడు కాదురా, ఇప్పట్లో కొంతమంది ఆడోళ్ళు మంచిగా లేరు, వాళ్ళ కోపం వస్తే ఏది పడితే అది చేస్తుర్రు. అరే ఇట్లా ఒక విధంగా చంపుడు కాదురా, ఒకళ్ళనేమో కుక్కర్లు ఉడకబెట్టి చంపిర్రు, ఇంకోళ్ళనేమో డ్రమ్ములేసి సిమెంట్ పోసి చంపిర్రు, ఇంకోళ్ళనేమో సూట్ కేసులు పెట్టి చంపిర్రు, ఇంకోళ్ళనేమో కరెంట్ షాక్ పెట్టి చంపిర్రు. ఇట్లా ఏది పడితే దాంతో చంపుతుర్రా.
అరే లేనిపోని దడికెందుకు ఎడుతున్నావురా, నాకెందుకో ఇప్పుడే గుండె బరువైనట్టు అనిపిస్తుందిరా.
అరే బేపట్టియాలని కాదురా, జరిగింది నువ్వు జాగ్రత్త పడాలని చెప్తున్నా. సరేరా మరి నీ లైఫ్ జాగ్రత్త.
బావా చెప్పు బావా, ఇంకా చెప్తలేవు, ఎక్కడికి పోదామో చెప్పు.
అమ్మో ఇప్పుడు పోవాలా వద్దా? వాడేమన్నాడు?
Honeymoon భర్త ఒక ప్లేస్ కోయమంటే భార్య ఒక ప్లేస్ కోయమని చెప్పి ఎక్స్ లవర్ కోసం తన భర్తను చంపుకున్న భార్య.
ఆమెకు తెలిసిన ప్లేస్కి గుండెపోయి ప్లాన్ చేసి చంపేసిండని చెప్పిండు. నేను అట్లే చెయ్య, నాకు తెలిసిన ప్లేస్కి కొండపోతా. కేరళ పోదాం.
ఏచి కేరళ ఎందుకు బావా, గోవా పోదాం, అక్కడ బీచ్ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
బీచ్లో ముంచి చంపేస్తుందేంది? ఏయ్, ఎక్కడికైనా ఎంజాయ్ చేయొచ్చు, కేరళనే పోదాం.
ఏ లేదు బావా, గోవానే పోదాం, అక్కడ అన్ని ప్లాన్ చేసుకున్నా.
ఏంది ప్లాన్ చేసుకున్నావా? ఏం ప్లాన్ చేసుకున్నావు?
అదే బావా, ఎన్ని రోజులు ఉండాలి, మనం ఎక్కడికెక్కడికి పోవాలి, ఎట్లా ఎంజాయ్ చేయాలి, అదే అనుకుంటున్నా నేను.
ఆ గోవా అద్దు, కేరళ అద్దు, ఎక్కడికో కూడా అద్దు, అసలు హనుమూనే అద్దు.
ఏంది బావా?
ఏముయ్ అద్దన్నప్పుడు వినాలే గంతే.
అమ్మో, నా భార్యకు నాతో పెళ్లి కాకముందుకు తనకి ఎక్స్ ఉంటే వాళ్ళిద్దరు కలిసి నన్ను చంపేస్తే నేను పుట్టుకునే చచ్చిపోతా.
खत्म, bye bye, tata, good bye, गया।
ఇప్పుడు ఏం చేయాలి? నాకేం అర్థమవుతలేదు. జానుని అడగలనా? అడిగితే ఏమనుకుంటుందో. అడగలనా? అడగకపోతే నా పానం పోతుంది. అడుగుతా. జాను,
ఏంది?
జాను,
ఆ చెప్పు బావా, ఏంది?
ఇప్పుడు నువ్వు పెళ్ళి కాకముందుకు ఉన్నావు కదా?
ఆ లేదు, పెళ్ళైనప్పుడు ఆకాశం నుండి నీకోసం దిగిపడ్డా.
అదే అంటున్నా, భూమి మీద పుట్టిన వాళ్ళు ఎంత అందంగా ఉండరు, నువ్వు మస్తున్నావు జాను.
Thank you బావా.
అంతే జాను, ఏం లేదు పో. ఛీ, వాళ్ళెవరు అట్లా చేసిరని నేనెందుకు అట్లా అనుకుంటున్నా? నా భార్య బంగారం, ఆయన దీంతో జాగ్రత్త ఉండాలి.
బావా ఇగరా, ఇగో నాకు ఈ కుక్కర్ అందుతలేవు, తీసిద్దుదా.
కుక్కరా? మళ్ళీ ఏదో ఒకటి ప్లాన్ చేసుకుంది. ఆ కుర్చీ వేసుకొని తీసుకో.
అయినా అందదు బావా, నువ్వు తీసిద్దుదా.
ఆ కుక్కర్ తీయమంటుంది సరే, ఆ కత్తి ఎందుకు ఊపుతుంది అంటే దాని చేతులు గులగులు పెడుతుంది, నన్నేమో వేసేటట్టే ఉంది.
జల్దీ రా బావా, నేను కోసేయాలి
ఏం కోసేత్తవే? నేనేం పాపం చేసిందే?
కూరగాయలు బావా. జల్దీ నాడు, నేను కూర పొయ్యి మీద వేయాలి.
దీనికి దూరం దూరం ఉండాలి, లేకపోతే ఆ కుక్కర్లు ఉడకబెట్టినా ఉడకబెడుతుంది. ఏయ్, కత్తి అక్కడ పెట్టే, కత్తి అక్కడ పెట్టు, పట్టు ఎత్తుకుంటా.
నేనెక్కుడైంది బావా, ఇది ఎక్కి నువ్వు దియ్యు.
ఎక్కినాక పొడదామని చెప్తున్నావా? ఏం లేదు ఎక్కు. చంపి కుక్కర్లు ఉడకబెడతామని చెప్తుంది.
ఏమైంది బావా, ఎల్లంత గిట్ల ఎత్తున్నావు?
ఏం లేదు నడు.
నీకెన్నిసార్లు చెప్పాలి గీ డ్రమ్ముల నీళ్ళు తీసేయని? మురుకున్నాయి అంత కడిగెత్తా పాడేయ్, ఇగో సగమే ఉన్నాయి.
ఆ పిచ్చి లేచిందా? గా నీళ్ళు తీసేయమంటే అబ్బా అమ్మ అయ్యా వెళ్ళిపోతా అంటావు. గా నీళ్ళు తీసేయి.
నేను ఇప్పుడు తీసేయ్యా, నువ్వు బోల్ దొమ్మినాకనే తీసేస్తా.
బోల్ దోమినాక కాదు, గా నీళ్ళు ఇప్పుడు గిల్ల పోయి నేను అవన్నీ కడుక్కుంటా, అంతలోపు నువ్వు క్లీన్ చేస్తావు.
అమ్మో, వాటర్ తీసేటప్పుడు సడన్గా లేచి నన్ను ముంచిందనుకో నా పానం అటే పోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? దీని మీద చేతి పెట్టి తీస్తా.
నా మీద ఎందుకు చేయబెట్టినావు?
అరే బ్యాలెన్స్ ఆగాలని చేతి పెట్టింది, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఉండు.
ఎహే తీ, నువ్వు చేసేది ఏం అవసరం లే, నేను చేసుకుంటా పో.
బా నాకు ఇదే కావాలి. సరే తీసుకో.
బావా గా సూట్ కేసు తీసియవా, అలా ఒక డ్రెస్ ఉంది.
నువ్వు బయటకు, నేను తీసిత్తా.
ఏందంతా ఈరోజు గిట్ల చేస్తుండు.
ఇవాళ ఆడు చెప్పిన కంచలి ఆ కుక్కరు, ఈ సూట్ కేసు అన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఇవాళేమో జరిగేటట్టే ఉంది.
అరే నవ్య, నీ కారు తీయలే, నేనేం తప్పు చేయలేదే.
అబ్బో ఏమైంది బావా? నేను లాకేయలేను. ఏమైంది?
ప్లీజ్ అబ్బా నవ్య, నవ్య ప్లీజ్ అనేది కారు నేనేం తప్పు చేయలేదు, తీయే.
కింది లాక్ పైన లాకేసినావా? ఒకసారి చూసుకో.
ఈ అమ్మతో పైన నాకు తీయలేనా, అదేసింది అనుకున్నా.
ఇదిగో గీ దుకాణంలోకి పోయి బట్టల సబ్బును సరుపు తీసుకురాపో.
అమ్మా ఎంత ప్లాన్ చేసిర్రు, ఆ పైసలు మెల్లగా అడగడేసి నేను వంగితే నన్ను ఓడుస్తాను చేసిర్రు. ఆహా, నేను అంత పీసని అనుకుంటారా? కాళ్ళు పెడితే వీళ్ళు అనుకున్నట్టు నేను. ఆహా ఆహా, దుకాణంకు వచ్చేంత వరకు ఇక్కడనే ఉన్నాయా? అబ్బా ఎంత గట్టి ప్లాన్ చేసిర్రు వీళ్ళు. ఒకవేళ వేరేటోళ్ళు పడిపోయి ఉంటే ఎవరో ఒకళ్ళు తీసుకోలే కదా, ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు నేను వంగితే నన్ను వెనక నుంచి ఓడుతా అని చెప్తారు. ఆహా, నేను ఎందుకు తీసుకుంటా? నేను తీసుకోను, నాకు వద్దు, నేను తీసుకోను, ఈ పైసలు వద్దేమద్దు, నేను అంత పీసాను అనుకుంటారా మీరు?
ఏమాయే గింతసేపా తెచ్చుడు?
ఒకసారి దీన్ని అడుగుతాం ఆ పైసలు దీనియో కావని. ఒకవేళ దీని అయినాయి అనుకో, ఎక్కడి పైసలు ఏం పైసలు నాకు తెలియదు అంటది. ఒకవేళ దీని పైసలు కాకపోతే వేరే రియాక్షన్ ఇస్తుంది. ఇప్పుడు అది ఇచ్చే రియాక్షన్ బట్టి నాకు అర్థమవుతుంది. అనే అక్కడ పైసలు పడ్డాయి, ఎవరి ఏమో నేను తీసుకోలే.
ఓ పిచ్చోడా, పైసలు పడితే తీసుకోవా పనాడు.
అమ్మయ్యా, ఆ పైసలు అయితే ఇదైతే లేదు. అగో అక్కడనే అక్కనే గరొట్టు మీద పడ్డాయి.
ఏ ఏ, ఎక్కడ ఏవి?
ఇగో ఇక్కడనే ఉండే గిన్నె, ఇగో ఏడు ఇగో ఇక్కడనే ఇన్నే పడ్డాయి ఇక్కడనే.
కొంచెమన్నా తెలివుందా నీకు? పైసలు పడితే తీసుకోవా?
అరే నువ్వు చెప్పింది నిజమేరా, నా భార్య అంత ఎటేటో చేస్తుంది, దేని చూసినా భయం పడుతుందిరా.
నీకనే కాదురా, Honeymoon న్యూస్ వచ్చినప్పటి నుంచి నాకు కూడా అదే భయం, అదే పరిస్థితి.
ఇప్పుడు ఏం చేద్దాంరా మరి?
ఏం లేదురా, మనం ఎల్లకాలం బతకడానికి వచ్చినామా? ఆ దేవుడు మన రాత ఎట్లా రాత అట్లా, వాళ్ళ చేతిలో పోయాలంటే వాళ్ళ చేతిలో పోతుంది.
అరే దీనికంటే బదులు నేను దేశం పోతారా.
ఆహా అట్లనా? నిన్నటి న్యూస్ చూడలేవా? అట్లా పోతే నోటోళ్ళే విమానం కూలిపోయి రెండు వందల నలభై మంది చనిపోయారు.
అరే మరి ట్రైన్ ఎక్కువ ఎక్కడన్నా పని చేసుకుంటారా?
ఎంత టెక్నాలజీ వచ్చినా సంవత్సరం ఒక ట్రైన్ అయితే పక్కా పోతుంది. ఆయనతో నువ్వు అందులో పోయినావనుకో, నీ రాత బాగాలేదనుకో, నువ్వు కూడా పోతావు.
ఛీ నీ అవ్వ, ఎట్లయినా బతుకుడు కష్టమే ఉంది కదా. నీ అవ్వ బతుకు కష్టమైనా ఎట్లయినా సరేరా, మనం వాళ్ళతోటే బతుకుదాం.
అంతేరా, మన రాత ఎట్లుంటే అట్లా జరుగుతుంది. ఊరికే భయపడుకుంటూ పోతే గిట్ల అవుతుంది గట్ల అవుతుంది అని భయపడుకుంటూ పోతే జీవితాంతకాలం భయపడుకుంటూనే పోతామా? ఇక మన రాత ఎట్లుంటే గట్ల జరుగుతుందిరా.
వాళ్ళకి అట్లయిందని మనకు కూడా అట్లనే అవుతుందారా?
ఏ కాదు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకుండా ఉండరా, సరేనా?
అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్ళి ఇష్టం లేకపోతే ఇంట్లో ధైర్యంగా చెప్పి ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవాలా. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు ఎందుకు? పెళ్లి చేసుకున్నాక ఇట్లా ఏదో ఒకటి చేసుడు ఎందుకు? అదే చంపడానికి ధైర్యం వస్తుంది కానీ పెళ్ళి కాకముందు ధైర్యంగా చెప్పి ఇష్టమైన వాళ్ళని చేసుకోవడానికి ధైర్యం వస్తుందా? చెప్పాలా, ధైర్యం తెచ్చుకోవాలా. చంపేటప్పుడు ధైర్యం తెచ్చుకున్నప్పుడు చెప్పేటప్పుడు కూడా ధైర్యం తెచ్చుకొని చెప్పాలా కదా. ఇష్టం లేకపోతే ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? అట్లాగే కొద్దిమంది పెళ్ళి అయినాక కూడా, ఇష్టపడి పెళ్ళి అయినాక కూడా గొడవలల్లా ఏం చేస్తారంటే వాళ్ళని ఏదో ఒకటి చేసుడో, చంపుడో, చచ్చిపోవడో చేస్తారు. అట్లా చేయొద్దు. అట్లా మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవాలా. చంపడానికి చావడానికి ధైర్యం వచ్చినప్పుడు కొట్లాడి దూరం అయ్యడానికి కూడా ధైర్యం రావాలా కదా. బతకాల, ఏదో విధంగా వేసి బతకాల. చంపుడు ఎందుకు, చచ్చిపోవడం ఎందుకు? ఇప్పట్లో మాత్రం ఇవన్నీ చాలా అంటే చాలా జరుగుతున్నాయి. ఈ వీడియో మాత్రం ఎవరిని ఉద్దేశించి కాదు, మేము ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి జర కామెడీగా తీసినాం కంతే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవరన్నా మనోభావాలు దెబ్బతింటే నేను సారీ చెప్పుకుంటున్నా. ముఖ్యంగా లవ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా, మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, పెళ్ళి చేసుకుంటే నేను అతన్నే చేసుకుంటా అని చెప్పి మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరు ఇంట్లో ధైర్యంగా చెప్పండి, భయపడకండి. ఏదైనా కానీ ఏదైనా సరే మీరు ఇంట్లో ధైర్యంగా చెప్పి పెళ్ళి చేసుకోండి. అదే పెళ్ళి చేసుకున్నాక తర్వాత మీరు బాధపడుడు, ఆయనను బాధ పెట్టుడు, ఇక గోసలు బాగుంటాయి. ఆ గోసలన్నీ అద్దనుకుంటే మీరు ఇంట్లో ధైర్యంగా చెప్పండి. ఇష్టమైన వాళ్ళతో కొన్ని నెలలైనా సరే కానీ ఆనందంగా బతకండి. అదే సెట్ కాదు, ఈయనకు నాకు సెట్ కాదు, నేను వేరే వాళ్ళని పెళ్ళి చేసుకుంటా అని మీకు అనిపించినప్పుడు ఆ లవ్ని సాగదీయకుండా వెంటనే డ్రాప్ చేసి, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు వేరే వాళ్ళని పెళ్ళి చేసుకో, నేను వేరే వాళ్ళని పెళ్ళి చేసుకుంటా అని చెప్పి ధైర్యంగా చెప్పి మీరు వేరే వేరే వాళ్ళని పెళ్ళి చేసుకోండి, అతను వేరే వాళ్ళని పెళ్ళి చేసుకునేలా చేయండి. కానీ ఆ లవ్ని చాలా రోజులు నడిపించి తర్వాత మా ఇంట్లో ఒప్పుకుంటలేరు, నాకు నచ్చట్లేదు, నువ్వు నాకు ఇష్టం లేదని చెప్తే అయినా బాధపడతారు. మగవాళ్ళైనా కూడా చాలా రోజులు నడిపించి నువ్వు నాకు ఇష్టం లేదే, నేను వేరే వాళ్ళని లవ్ చేస్తున్నాను, మంచి లేవు అట్లా ఇట్లా అని చెప్తే వాళ్ళు కూడా అదే విధంగా బాధపడతారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆలోచించండి. ఏదన్నా ఉంటే జల్దీ చెప్పేయండి, ఇష్టం లేదు, ఇష్టం ఉంది, పెళ్ళి చేసుకుంటాం లేదు అన్నది. ఓకేనా? ఇక ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.